హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఎనిమిది లక్షల యాభై వేల చీటీ ఫార్మేట్ అన్నది friendly చిట్లో ఎలా ఉంటుంది, అది పది నెలలు పది మంది సభ్యులైతే కనుక ఆ friendly చిట్లో ఫార్మేట్ అన్నది ఎలా ఉంటుంది, నెల నెల అప్పుడు కట్టుబడి అన్నది ఎలా వస్తుంది అన్నది అయితే వివరంగా అయితే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక అప్పుడు మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు money సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల చీటీ వేసుకునేటప్పుడు మనకి ముందుగానే తెలియాలి మనకి నెల నెల కట్టుబడి ఈ పది నెలలు ఎంత వస్తుంది అన్నది. సుమారు ఈ పది నెలలు మనకి డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై ఐదు వేల లోపు కట్టుబడి అన్నది వస్తుంది అని ఒక ఐడియా వచ్చి మనం ఈ ఎనిమిది లక్షల యాభై వేల చీటీ అయితే వేసుకోవాలి. అయితే మనకి ఇందులోని పాట అన్నది ఎలా ఉంటుంది అంటే, చీట్లు ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆ వ్యక్తి మన చీటీ విలువను బట్టి ఒక అమౌంట్ చెప్పి వదిలేస్తారు. అక్కడి నుంచి మిగతా సభ్యులు ఈ పది మందిలో తొమ్మిది మంది సభ్యులు కొద్ది కొద్దిగా అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతారు. ఈ పది మంది సభ్యుల్లో చీట్లు నిర్వహించే వ్యక్తిది కూడా ఒక చీటీ అయితే ఉంటుంది. ఆ వ్యక్తి ఒక నెల మొదటి నెల కానీ రెండో నెల కానీ పాట అన్నది ఏమీ లేకుండా మొత్తం అమౌంట్ అయితే తీసుకుంటారు. అయితే ఫస్ట్ నెల పాట మనకి లక్ష ఇరవై వేల రూపాయలకి పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై మూడు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఇప్పుడు పాడుకున్న వ్యక్తికి లక్ష ముప్పై వేల రూపాయలు ఏడు లక్షల ముప్పై వేల రూపాయలు ఎలా వచ్చింది అన్నదైతే చూద్దాం. అయితే ఈ చీటీ అమౌంట్ వచ్చేసి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు కదా, అందులోంచి పాట లక్ష ఇరవై వేల రూపాయలు పాట తీసేస్తే కనుక వచ్చిన అమౌంట్ ఏడు లక్షల ముప్పై వేలు. ఆ అమౌంటు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. అంటే పాట పోగా మిగతా అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ పాడుకున్న వ్యక్తికి వస్తుంది. ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై మూడు వేల రూపాయలు అయితే పడుతుంది. ఎలాగ పాడుకున్న వ్యక్తికి వచ్చిన అమౌంట్ని మొత్తం పది మందికి షేర్ చేస్తే డెబ్బై మూడు వేల రూపాయలు అయితే పడుతుంది. రెండో నెల ముందుగానే మనం చెప్పుకున్నాం కదా, ఈ చీట్లు నిర్వహించే వ్యక్తిది ఒక చీటీ ఉంటుంది అని చెప్పి, ఆ వ్యక్తి ఒక చీటీ ఉంటుంది కాబట్టి రెండో నెలలో ఏ పాట నిర్వహించకుండా ఆ మొత్తం అమౌంట్ ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు తీసుకుంటారు. అట్లాగే ఈ ఆ నెల కట్టుబడి వచ్చేసి మొత్తం ఎనభై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అలాగా మనకి తీసుకుంటాడు. ఎందుకు తీసుకుంటాడంటే అతను మొత్తం కూడా లాస్ట్ వరకు అతనే కష్టం సుఖం అంతా భరించాల్సింది అతనే కాబట్టి ఈ సందర్భంలో మనకి అతనికి ఏమైనా లాస్ రావచ్చు అన్న ఉద్దేశంతోనే ఆ విధంగా తీసుకుంటారు. అయితే మూడో నెల పాట లక్ష రూపాయలకి పోయిందనుకోండి, అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఏడు లక్షల యాభై వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే కట్టుబడి వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే ఆ నెల పడుతుంది.
అలాగే నాలుగో నెల పాట తొంభై రెండు వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి ఏడు లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు అయితే పడుతుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే అవుతుంది. అట్లాగే ఐదో నెల పాట కనుక మనకి డెబ్బై ఐదు వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అదే కనుక ఆ నెల కట్టుబడి ఎలా వస్తుందంటే ఈ అమౌంట్ ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు మొత్తం అందరికీ షేర్ చేస్తే డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. మనం పాడుకున్నప్పుడు మనకి వచ్చే అమౌంట్ మన కట్టుబడితో కలిపి చూసుకోవాలి. అప్పుడు మనం ఈ చీటీ వేసుకున్నందుకు పాడినప్పుడు మనకి వచ్చిన అమౌంట్ అని తెలుసుకోవాలి. ఆరో నెల పాట యాభై ఐదు వేల రూపాయలు కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఏడు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే పడుతుంది. అలాగే ఏడో నెల పాట మనకి నలభై ఒక్క వెయ్యి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల తొమ్మిది వేల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై వేల తొమ్మిది వందల రూపాయలు అయితే పడుతుంది. అట్లాగా మనము ఎప్పుడైనా చీటీ వేసినప్పుడు తప్పకుండా పాట కన్నదానికి వెళ్ళాలి. పోటీ ఉన్నప్పుడు మాత్రమే, పాట పెరిగినప్పుడు మాత్రమే మనకు వచ్చే కట్టుబడి అనేది తగ్గుతుంది. అట్లాగే ఎనిమిదో నెల పాట కనుక ఇరవై వేల ఐదు వందల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. అలాగే తొమ్మిదో నెల పాట తొమ్మిది వేల రూపాయలకి కనుక పోయినట్టయితే పాడుకున్న వ్యక్తికి వచ్చేసి ఎనిమిది లక్షల నలభై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. అంటే ఆ నెల కట్టుబడి వచ్చేసి ఎనభై నాలుగు వేల ఒక వంద అయితే పడుతుంది. అట్లాగే లాస్ట్ నెల పాట అన్నది ఏమీ ఉండదు. పాడుకున్న వ్యక్తికి మొత్తం అమౌంట్ అన్నది వస్తుంది. అంటే ఈ చీట్లు నిర్వహించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఆ చీటీ విలువను బట్టి మినిమం ఎంతో కొంత అమౌంట్ కట్ చేసి మిగతా అమౌంట్ అంతా ఇచ్చేస్తారు. అప్పుడు ఆ మొత్తం ఆ నెల పాట వచ్చేసి ఏమీ ఉండదు కాబట్టి మొత్తం ఆ నెల కట్టుబడి అనేది ఎనభై ఐదు వేల రూపాయలు వస్తుంది. ఇదండి ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల చిట్టి ఫార్మేట్. అది పది నెలలు పది మంది అయితే కనుక ఎలా ఉంటుంది అన్నది ఫ్రెండ్లీ చిట్ అయితే కనుక. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కమెంట్స్ కూడా పెట్టండి.